నా పేరు మాధవి, నేను పటాన్చెరు నుంచి మాట్లాడుతున్నాను. నాకు అనారోగ్యం ఉంది. అది కూడా టూ థౌజండ్ నైన్లో నాకు షుగర్ వ్యాధి వచ్చింది. షుగర్ అని బయట తెలియలేదు. ఆ సమయంలో ఏమైందంటే నాకు కొంచెం అసలు బ్లీడింగ్ అవ్వదు, అలాంటిది బ్లీడింగ్ అయింది. దానికి తోడు కళ్ళు మసకలు అయిపోయాయి, పొట్ట ఉబ్బడము, ఏమైంది తెలియలేదు. వన్ మంత్ చాలా సఫర్ అయ్యాను. హై టెంపరేచర్ వచ్చి తగ్గిపోయేది monthly once. Three months suffer అయిన తర్వాత నైట్ లెవెన్ వరకు ఉన్నాం కూర్చుని బాబు నేను. అప్పటి వరకు బాగానే ఉన్నాను. పడుకున్నాం నైన్ లెవెన్ తర్వాత హై టెంపరేచర్ వచ్చేసింది. తలలో నుంచి కాలు వరకు కొట్టేస్తూ ఉంది, విపరీతమైన pain, high temperature, full blood వచ్చేసింది నోటి నిండా. నేను బాబు చూసి ఇప్పుడు వరకు బాగున్నావు కదా, ఇంత సడన్గా ఏమైంది అని చెప్పేసి తను కూడా భయపడి ఆ వాటర్ తీసుకొచ్చి కూల్ వాటర్తో బాడీ అంతా తుడిచాడు బాబు. తనే పొద్దుటే వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చేసాడు. సరే నేను దేవునికి స్తోత్రం అనుకుని తగ్గిపోయింది. వన్ మంత్కి మళ్ళీ రిపీట్ అయింది. ఆ రిపీట్ అయినప్పుడు నాకు బ్లీడింగ్ అవ నాకు అసలు బ్లీడింగ్ అవ్వదు. బ్లీడింగ్ పడేటప్పుడు భయపడి వెంటనే ప్రభా నాకు ఇలా ఉంది, మరి ఏమైంది నాకు బయలుపరిస్తే ప్రభా నేను జాగ్రత్త పడతాను, మరి నాకు నువ్వు తప్పితే ఎవరున్నారని నేను prayer చేసుకుని నాకు ఆలోచన చెప్పమని నేను దేవుడిని అడిగాను. అడుగుతున్న టైంలో ఆ ప్రా అడిగాను. ఆ రోజు అట్లా వన్ వీక్ నడిచింది. వన్ వీక్ తర్వాత నేను మళ్ళీ అక్కడ prayer చే prayer టవర్ ఫోన్ చేస్తే prayer చేసుకోండి సిస్టర్ తగ్గిపోతుంది అని చెప్పి prayer చేశారు. మరుసటి రోజు మార్నింగ్ prayer వస్తుంది టీవీలో, ఏప్రిల్ ఆ సమయంలో పాల్ దినకరన్ బ్రదర్ ఏమవుతుందో నాకు తెలియాలి దేవుడా అని ఆ prayer వచ్చే టైంలో నేను prayer చేసుకుంటా అదో ఆ రోజు ఆ స్టోన్స్ పడిపోవాలని prayer చేశారు.
Master, please lay your hands upon thy children and heal them, Master.
ప్రభువా, దయచేసి మీ బిడ్డల మీద మీ హస్తాల నుంచి వారిని ఇప్పుడే స్వస్థపరచండి.
And now you wicked diseases,
ఇప్పుడు దుష్ట వ్యాధులారా,
leave the bodies of the people who are praying with us now.
మాతో కలిసి ప్రార్థన చేస్తున్న వారి దేహాలను విడిచిపెట్టి వెళ్ళిపోండి.
Come out, you devils, in Jesus' name.
అపవాది శక్తులారా, యేసు నామములో బయటకు రండి, బయటకు రండి.
Come out, you curses, in Jesus' name.
శాపములారా, యేసు నామములో బయటకు రండి.
Lord, recreate their organs by your power.
ప్రభువా, నీ శక్తి ద్వారా వారి అవయవాలను మరగా తిరిగి జన్మింప చేయండి.
Bring them new health, Lord,
నూతన ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి.
and heal them now.
వారిని ఇప్పుడు స్వస్థపరచండి, వారిని స్వస్థపరచండి.
Heal them now. Your power is flowing into them right now. Thank you, Jesus.
మీ శక్తి ఇప్పుడే వారి దేహాల్లో ప్రవహిస్తుంది. యేసు మీకు వందనాలు, మీకు వందనాలు.
Thank you. Now God's healing power is flowing like a river into you, my friend.
నా స్నేహితులారా, ఇప్పుడే దైవశక్తి నది వలె మీ లోనికి ప్రవహిస్తూ ఉంది.
Blood level is increasing.
రక్తం యొక్క స్థాయి పెరుగుతూ ఉంది.
Platelet count is increasing.
రక్తంలో ఉన్న కణాల సంఖ్య పెరుగుతుంది.
All the water in your body, unnecessary water is coming out.
మీ దేహంలో ఉన్న చెడు నీరంతా కూడా బయటకు వచ్చేస్తోంది.
Jesus. Kidneys are healed.
మూత్రపిండాలు స్వస్థపడుతున్నాయి.
Yes, the stones are coming out.
అవును, రాళ్ళు బయటకు వచ్చేస్తున్నాయి.
All the unnecessary cancers and tumors, uh, they are coming out of the bodies in Jesus' name.
ప్రతి విధమైన అసంబద్ధమైన క్యాన్సర్ గడ్డలు ఇప్పుడే యేసు నామములో బయటకు వచ్చేస్తున్నాయి.
నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను రెడీ అయ్యి. ఆఫీస్లో నాకు స్టోన్స్ పడిపోయాయి.
అప్పుడు నేను ఏంటబ్బా అనుకుని భయపడి చూస్తే అవి స్టోన్స్. తర్వాత వెంటనే మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేస్తే షుగర్ వచ్చింది. అయితే ఒక స్టోన్ కిడ్నీలో ఇరుక్కుంది, దానికి మెడిసిన్ ఏం లేదు, వాటర్ తాగితే పోతుంది, పలానా పలానా తినొద్దు అన్నారు. దేవుని దయ వల్ల అది కూడా కరిగిపోయింది. నేను అప్పుడప్పుడు jesus calls prayer టవర్కి నాకున్న ప్రాబ్లమ్స్ని బట్టి నేను లెటర్ రాస్తూ ఉంటాను, వాళ్ళు నాకు రిప్లై ఇచ్చేవాళ్ళు. అలాంటివన్నీ బయటపడటము, నేను ఇంకా విశ్వాసంగా వాళ్ళు ప్రార్థనలో వాళ్ళ ప్రేరేపణల ద్వారా నేను వాళ్ళ స్వస్థత పొందుతూ, నాకు ఏ ఈ ఇప్పుడు కూడా టీవీలో వాళ్ళకి వచ్చే వాక్యాలు చూస్తాను. మోకాళ్ళ నొప్పులతో కానీ, నరాల ప్రాబ్లంతో కానీ వంగలేకుండా ఉన్న వాళ్ళ prayer టైంలో వంగి లేసి లేచి మళ్ళీ లేచి తిరుగుతాను, హ్యాపీగా తిరుగుతాను. అంత బలపడ్డాను. వాక్యంలో కూడా నేను వాక్యం తెలియని వాక్యాలు కూడా నేను చాలా విషయాల్లో వాళ్ళ ప్రార్థనల ద్వారా, వాళ్ళ బుక్స్ ద్వారా కానీ నేను బాగా తెలుసుకున్నాను. అలాగే చాలాసార్లు నేను prayer చేసుకునేటప్పుడు నా బాధ ఏది ఉందో అది వాళ్ళ వాక్యంలో వస్తూ ఉండేది. అప్పుడు నేను దాంతోపాటే వాళ్ళ వాక్యంతో పాటు ఏకీభవించి prayer చేసినప్పుడు నాకు జయం చేకూరేది, దాని నాకు స్వస్థత జరిగేది. ఆ విధంగా నా గృహం గురించి కూడా నేను చాలాసార్లు దేవుణ్ణి ఒక ఫైవ్ ఇయర్స్ అంటే టూ థౌజండ్ నేను జీసస్ కాల్స్ని two thousand nineteen ninety five నుంచి చూస్తున్నాను వాక్యము. టూ థౌజండ్లో నేను బాగా ఇంకా పూర్తిగా స్థిరపడ్డాను. ఎక్కడ ప్రేయర్స్ జరిగినా వెళ్ళేవాళ్ళు. ఆ సమయంలోనే వాళ్ళ గృహాల గురించి ప్రేయర్ చేసేటప్పుడు నాకు కూడా గృహం లేదు తండ్రి, ఒక చిన్న గృహం, ఒక ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ వాళ్ళకి రాస్తున్న టైంలో నాకు ఈ గృహం అనుగ్రహించబడింది. నేను చాలా తక్కువలోనే కొనుక్కున్నాను దేవుని దయ వల్ల. ఇంత లోనుగా నన్ను అలా నడిపించాడు దేవుడు, అంతే. నాకు రావు జరగవు అనుకున్నాయి కూడా జరిపించాడు. అలా జరగాలని వాళ్ళు వాళ్ళు ప్రేయర్ చేస్తున్న సమయంలో నేను ఏకీభవించి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నాకు అవన్నీ కూడా జరిగాయి. నేను కూడా వాక్యంగా వాళ్ళ టీవీలో వాళ్ళ వాక్యాలు చూస్తూ నేను బలపడటము, స్వస్థత పొందటం కూడా జరిగింది. మేము ఆరోగ్యపరంగా కానీ ఎకనామికల్గా కానీ నేను అభివృద్ధి చెందాను. ఆ విధంగా మా గురించి prayer చేస్తున్న నా బిడ్డ గురించి కానీ ప్రార్థన చేస్తున్న మరి ఆ Jesus calls prayer tower Paul Dhinakaran గారికి, వాళ్ళ ఎవాంజలిన్ పాల్ దినకరన్ గారికి, మరి స్టెల్లా దినకరన్ గారిని కానీ మా గురించి ప్రార్థన చేస్తున్న వాళ్ళకి నేను దేవుని నామంలో వందనాలు చెప్పుకుంటున్నాను.